కనుకనే ఇంద్రియ జయమున్నటువంటి వారు తత్వ విచారణతో చిత్తశుద్ధి తెచ్చుకోగలరు. మీరు చెప్పినప్పుడు మీరు చెప్పినట్టు ఈ కర్మల వరకు అక్కర్లేదు కదా అన్నాడు. నిజమా లేదా? వినడానికి బాగుంది కదా, కానీ ఒప్పుకోలేదు ఎవరు? పితరులు. వాళ్ళు ఖండిస్తున్నారు ఈ మాటని. ఏమనంటే, నాయనా నువ్వు చెప్పింది చాలా బాగుంది, ఇంద్రియ జయమున్నవాడు గృహస్థాశ్రమాన్ని విడిచిపెట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీకు ప్రస్తుతం ఇంద్రియ జయం ఉండవచ్చు, కానీ జీవుడిగా ఉద్భవించిన నీకు కొన్ని రుణములుంటాయి. ఎందుకంటే ఈ శరీరంతో సాధన చేసే కదా ఏవైనా తెలుసుకున్నాం. కనుక ఈ శరీరం ఎవరి నుంచి వచ్చింది? ఈ ఇంద్రియ శక్తులు సూక్ష్మమైన దేవతల వల్ల వచ్చినవి. అలాగే ఈ శరీరం పితృగర్భంలోంచి మాతృగర్భంలో ప్రవేశించి రూపుదిద్దుకుని వాళ్ళ చేత పోషింపబడి వచ్చింది. అది వచ్చినప్పుడే కదా నువ్వు ఇంద్రియజయమైన ఆత్మవిచారమైన ఇన్ని మాట్లాడావు. కనుక ఏది సాధించాలన్నా పురుషార్థ సాధనకు మొట్టమొదటి సాధనం ఏంటి? శరీరం. ఈ శరీరం ఎవరి వల్ల వచ్చిందో ఆ పితరులకి, అలాగే ఈ శరీరంలో ఇంద్రియ శక్తులను అనుగ్రహించిన దేవతలకి నువ్వు ఇంత ఉన్నా నువ్వు అన్నం తింటున్నావా, వస్త్రం కడుతున్నావా, నీరు తాగుతున్నావా శరీరం కోసం? ఈ నీరు అన్నాదులు ఇవన్నీ ఇచ్చిన దేవతలు, ఈ ప్రకృతి శక్తులు, వీళ్ళ పట్ల నువ్వు రుణం తీర్చుకోనప్పుడు నువ్వు ఎన్ని తత్వ విచారణలు చేసినప్పటికీ కూడా నరకగామి అవుతావే తప్ప ఉత్తమ గతిని పొందలేవు. ఇది మాత్రం గట్టిగా చెప్పాడండి. ఇది చెయ్యాలి. అయితే నువ్వు అన్నట్టు ఇంద్రియ జయంతో తత్వ విచారణ చేస్తే చాలు కదా, ఈ రుణ విమోచన కోసం ప్రయత్నించాలా అంటే నీకు నిజంగా ఇంద్రియ జయంతో తత్వ విచారణ చేస్తే చెయ్యు. కానీ అప్పుడు నువ్వు గృహస్థాశ్రమంలో ఎలా ఉంటావంటే దేనితోనూ సకామ భావన పెట్టుకోకుండా నిష్కామ భావనతో ఇది విధిగా ఒక యజ్ఞముగా చెయ్యి చాలు, అప్పుడు సరిపోతుంది, అది నిన్ను బంధించదు. కనుకనే నీకు అలా చేసినప్పుడు గృహస్థాశ్రమం ఇటు నీకు మోక్షానికే హేతువవుతుంది, అటువైపు నిన్ను రుణ విముక్తుణ్ణి చేస్తుంది. ఇది అర్థం చేసుకోవాలి. మనం చాలామంది దగ్గర అప్పులు చేసేసాం, తీర్చలేదు. అప్పుడు వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. ఇంకా వాళ్ళ ముందు ఉపనిషత్తుల పుస్తకం వ్యాసపీఠంలో పెట్టి ఎవరి ధనం ఎవరిది, ఎవరికి ఏమవుతారు, ఎవడిచ్చినవాడు ఎవడు పుచ్చుకునేవాడు, అంతా మిథ్య అని చెప్తే వాళ్ళు ఏం చేస్తారండి? చెదగబోతారు. అది కూడా మిథ్య అనుకోమని చెప్తారు. మనకుంది కదా గజం మిథ్య పలాయనం మిథ్య, పురాణం చెప్తున్నట్టు అంతా మిథ్య అంతా మిథ్య అన్నట్ట. ఈ లోపల పెద్ద ఏనుగు వచ్చింది, అందరూ లేచి పారిపోయేట. ఆఖరికి చెప్తున్న పండితులు కూడా పరిగెత్తేట. అప్పుడు అడిగేట, స్వామి అన్నీ మిథ్య అన్నారు కదా, గజం కూడా మిథ్యే కదా అంటే నా పలాయనం కూడా మిథ్యే అన్నట్టు. ఇది గజం మిథ్య పలాయనం మిథ్య అని. కనుక ఇట్లాంటి మాటలు కుదరవయ్యా అని పితృదేవతలు మొట్టికాయలు పెట్టారండి ఇక్కడ. కనుక దేహపతనం వరకు కూడా చేయవలసినవి చేయి, తత్వ విచారణ చేయి, ఎవడొద్దన్నాడు? ఇంద్రియజయం చేయి. ఇంద్రియజయం ఉండడం వల్ల నీకు దారాపుత్రాది మోహములు పోతాయి, మోహంలో పడవు. గని చేయవలసినవి చేస్తావు. మోహం వల్లే కదా అన్ని వదిలేసాం మనం. ఆలోచించుకోండి.
ఎందుకు సదాచారం వదిలేసాం? ఎందుకు దేవతారాధన వదిలేసాం? ఏం చేస్తామండి? పిల్లల్ని తెమిల్చి పంపించాలా? అందరినీ చూసుకోవాలా? వీటితో ఏమైంది? చేయాల్సిన పని వదిలేసాం. తర్వాత ఏం లాభం? చిట్ట చివరికి నీ జీవుడు కథకు వచ్చేస్తే ఎవరి కోసం అన్నీ వదిలేసావో వాళ్ళు మాత్రం నీ కోసం ఏ ఒక్కటి వదలరు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది సృష్టిలో ప్రతివాడిగా అనుభవానికి వచ్చిన సత్యం. కానీ ఎవరి కోసం మనం భగవంతుడిచ్చిన ఆయుష్ను వృధాపరచుకుంటున్నామో ఆలోచించుకోండి. చిట్ట చివరికి నీకేం దక్కింది? జీవితం సర్వ చరమ సంధ్యకు చేరేకైనా ఆలోచిస్తున్నారా? అప్పుడు చాలా అప్పుడు కూడా బోర్ కొడుతోంది, ఏమీ తోచట్లేదు అనేవాళ్ళు ఉన్నారు. భగవత్స్మరణ చేసుకోవడం ఆయుష్ ఎంత ఉంటూ ఉంటే దాన్ని బోరు కొడుతోంది తోచట్లేదు అన్నాడంటే వాడిని ఎవడండి సంస్కరించగలడు? ఇక్కడ చెయ్యడానికి ఎన్నున్నాయి, సమయం లేదు. కానీ కనుక ఇచ్చిన సమయం ప్రతిదీ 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 వినియోగించుకుని సార్థకపరచుకోవాల్సిన అవసరాన్ని ఎంత చెప్తున్నాడో చూడండి. ఎవరు? నేను కాదు, పితరులు రుచికుడు రుచి ప్రజాపతికి వివరిస్తున్నారు. అందుకే ఏది చేసినా నీవు నిజంగా తత్వవిచారానికి వెళ్తే నీకు విధింపబడ్డ కర్మ ఇది సరి అయినదా కాదా ఈ చర్చ వదిలిపెట్టి అది శాస్త్రవిహితమైన కర్మ గనక దానిని నువ్వు త్యాగపూర్వకంగా చెయ్యు. ఇదే చీవాట్లు పెట్టాడు కృష్ణ పరమాత్మ అర్జునుడికి. యజ్ఞదాన తపస్థిర్ధన్న త్యాజ్యం కార్యమేవచ. నేను పెద్ద వేదాంతినైపోయానని బడాయిలు పలుకుతూ యజ్ఞదాన తపస్తీర్థాలను విడిచిపెట్టకు, నత్యాజ్యం కార్యమేవచ, అది విడిచిపెట్టరాదు అని చెప్తూనే చెయ్యవలసినవి అన్నాడు మహానుభావుడు. చూడండి కృష్ణ పరమాత్మ చెప్తూ తర్వాత మరో మాట అంటాడు, యజ్ఞదాన తపస్తీర్థం పావనాని మనీషినః అన్నాడు. మేధావులు బుద్ధిమంతులు వాళ్ళ చిత్తం శుద్ధి చేసుకోవడం కోసం ఇవి చేస్తారయ్యా అన్నారు. ఇక్కడ నా చిత్తం శుద్ధమేనండి ప్రస్తుతానికి, రేపేమంటుకుంటుందో నీకు తెలియదు, చిత్తం మీద భరోసా పెట్టుకోకు. ఇవాళ బాగుంది కదా అని ధైర్యంగా అనిలో రేపేమంటుతుందో నీ చేతిలో లేదు. కనుక నేను నిరంతరం ఇది ఒక్కటి నువ్వు పాటించుకుంటే ఒకవేళ అంటినా తొడవగలదు సత్కర్మ. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వ్రతాచరణకు ఉండేటటువంటి గొప్ప విశేషం అది. ఆ కారణం చేత ఇలా మాట్లాడుకునైనా ఇప్పుడు నువ్వు ఇంత జ్ఞానమైపోయావు గనక భోగం కోసం కాకుండా విద్యుక్త కర్మను చేయి చాలు అన్నాడు. అప్పుడు వెంటనే నమస్కారం చేశాడు. ఇది ప్రతిదీ వినయంగా చెప్తున్నాడండి. ఇక్కడే రుచి ప్రజాపతి అహంకారంతో వాదించట్లేదు, తనకు కలిగిన సందేహాల్ని తాను అనుకున్న జ్ఞానాన్ని చెప్తున్నాడు అంతే. పితరులతో తర్వాత మాట అంటున్నాడు, మహాత్ములారా మీరు చెప్పింది చాలా బాగుంది, కానీ కర్మ అవిద్య, జ్ఞానము విద్య, ఇది ఒప్పుకుని తీరవలసిందే అంతే కదండి. కనుక వేదములో చెప్పబడ్డటువంటి సమస్తములైన కర్మలని అవిద్య అంటారు. అందుకే వైదిక విద్యలని అపరావిద్యలని, వేదాంత విద్యని పరావిద్య అన్నారు. కనుక బ్రహ్మ విద్య విద్య, మిగిలినవన్నీ అవిద్యలే. బ్రహ్మజ్ఞానము తప్ప మిగిలినవన్నీ అవిద్యలే అని కదా చెప్తున్నారు. కనుక మీరు కర్మలు చేయండి అంటే అర్థం ఏంటి? వేదోక్త కర్మలు అంటే అవిద్యామయములు. ఆ కారణం చేత అవిద్యా పచ్యతే వేదే కర్మ మార్గాత్ పితామహాః తత్కథం కర్మణో మార్గే భవంతో యోజయంతి మాం.
నన్ను ఇప్పుడు మీరు కర్మ మార్గం చెయ్యు చెయ్యు అన్నారు. అది ప్రతిఫలాపేక్ష లేకుండా కావచ్చు, ప్రతిఫలం ఉండి కావచ్చు, ఏదైనా కర్మే కదా. అవిద్యామయమైన కర్మతో నన్ను ఎందుకు కలుపుతున్నారు? అది అవిద్యాన్ని తెలుసుకుని బయటపడిపోతున్న నన్ను మళ్ళీ వెనక్కి ఎందుకు తోస్తున్నారు అని అడిగితే అప్పుడు ఒక్క మాట అన్నాడు, నాయనా నువ్వు చెప్పినట్టు నువ్వు చెప్పిన వాక్యం నిజం, శాస్త్రమే చెప్తోంది. ఏమిటని? కర్మలు అవిద్యే. ఇదంతా ఎంత చర్చ తెలుసా అంటే ఒక్కటి తెలుసుకోవాలి, ఇది టైంపాస్ సబ్జెక్ట్ కాదండి. ఇది చదవచ్చా ఇది చదవకూడదా అని ఇంకా ఈ స్థాయిలో ఉన్న మనకి ఎంత ఆలోచన, ఎంత థాట్ ప్రొవోకింగ్గా ఉందో మీరు ఆలోచించుకోండి. ఇక్కడ ఎంత అద్భుతమైన విషయాలు, ఎంత చర్చ చేస్తున్నాడు ఇక్కడ. పితరులు ఏమంటున్నారంటే, నువ్వు చెప్పినట్లు అవిద్యామయమే ఒప్పుకుంటా, అంటే విషం. కానీ ఒక్కొక్కప్పుడు రోగాలు కుదర్చడానికి కూడా విషం తగిన పాళ్లలో తగిన సమయాల్లో తీసుకోవాల్సిందే. అదే ఇక్కడ చెప్పాడు, విషాన్ని తగిన పాళ్లల్లో తగిన సమయంలో తీసుకో తీసుకోవాల్సింది. కనుక జీవుడు ఈ కర్మబంధం అనేటువంటి జబ్బు నుంచి బయటపడడానికి వేదోక్త కర్మని తగినంత చెయ్యడం అనే విషాన్ని తీసుకోవడం ద్వారా ఈ కర్మబంధం అనే జబ్బు నుంచి బయటపడతాడు. ఎంత చక్కగా చెప్పారు. కానీ విషం కూడా తగిన పాళల్లో తీసుకుంటే రోగం కుదిరినట్లుగా ఇది చాలా ముఖ్యమైన సుమ. అందుకే విహిత కర్మ అనుష్ఠానం చేసి తీరాలి. ఇది మాత్రం గట్టిగా చెప్పాడు. విద్యుక్త కర్మ చేసి తీరవలసిందే. శాస్త్ర విహితమైన కర్మ అనుష్ఠానం ద్వారానే అతడు రుణ విముక్తుడవుతాడు, పాప విమోచనుడు అవుతున్నాడు సుమ. అందుకే అవిద్యారూపమైన విహిత కర్మని చెయ్యు.